Welcome to NSR TV news. Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి కీసర మండల కేంద్రంలోని బంగారు మైసమ్మ ఆలయ సమీపంలో సుమారు 15 లారీల బ్యాటరీలు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితులు మాట్లాడుతూ గతంలో కూడా లారీలో డీజిల్ ఎత్తుకెళ్లారు, బిజినెస్ లేక చాలా ఇబ్బందులు ఉన్నామని తెలిపారు. బ్యాటరీలు ఎత్తుకుపోవడంతో ఇప్పుడు లారీలు ఇంటి దగ్గర పెట్టుకోవాల్సి వస్తుందని అన్నారు. బ్యాటరీలు ఎత్తుకెళ్లిన దొంగలను పోలీసులు తొందరగా పట్టుకోవాలని కోరుతున్నారు.
కింద వైర్ కూడా రావు. చెక్క ఇక్కడ.
షేక్ రఫీక్ నా పేరు. కీసర నియర్ జామా మస్జిద్, శ్రీనివాస్ నగర్ కాలనీ. రాత్రి దొంగలు వచ్చారు. కనీసం దాదాపు 12 బండ్లు, 12 బండ్ల బ్యాటరీలు, 15 బండ్ల దాకా తీసుకుపోయారు బ్యాటరీలు మొత్తం. ఇంతకుముందు కూడా డీజిల్ తీసుకొని వెళ్ళిపోయారు. 200 లీటర్ డీజిల్, 200 లీటర్ డీజిల్ ఇంతకుముందు ఇంట్లోకి వచ్చి, పక్కన ఇంట్లోకి వచ్చి టీవీ గిట్ట ఎత్తుకుపోయారు. దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేరు. ఇంతకుముందు కూడా చెప్పినాం, పిఎస్ కంప్లైంట్ ఇచ్చినాము, పట్టించుకొని కూడా అయిపోయింది మొత్తం. ఇక ఇంత 12 15 బండ్ల బ్యాటరీలు అంటే ఎడికెళ్ళి చేసి బతకడంలో మేము బండ్లు నడుస్తలేవు. ఫస్ట్ ఆగమాగం ఉంది పరిస్థితి. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. యాక్షన్ దీని మీద తీసుకోవాలని కీసర పిఎస్కి విజ్ఞప్తి చేస్తున్నాము.
పోయినాయి. ఒకసారి ఏమో డీజిల్ ట్యాంక్ ఫుల్ ఉంటే డీజిల్ ట్యాంక్ తీసుకొని పోయారు. మళ్ళీ ఇప్పుడు బ్యాటరీలు పోయినాయి రెండు బండ్లుది. ఇప్పుడు మొత్తం 15 బండ్లు బ్యాటరీలు పోయినాయి ఇప్పటి వరకు.
మీ పేరేం?
మా పేరు ఇస్మాయిల్. పోలీసులకు మనం కంప్లైంట్ ఇచ్చినాం. పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకి బ్యాటరీ మనకి వేయాలి వాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు బండి నింపడానికి పోతుంటే ఇక బ్యాటరీలు ఇట్లా ఇట్లా అయిపోతున్నాయి అని మనం వాళ్ళకి పట్టించుకొని, దొంగలు పట్టించుకొని నాకు బ్యాటరీ వేయాలి.